Hi, welcome to smart amma vlogs. ఇవాళ పెసరట్టు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పెసలుని రాత్రంతా నానబెట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి తగినంత, ఆనియన్ అండి, ఒక్క ఆనియన్ వేసాను. ఇవన్నీ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టాలి. రాత్రంతా నానబెట్టిన దాన్ని పొద్దున్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చండి. ఈవినింగ్ కావాలి అన్నప్పుడు మార్నింగే నానబెట్టేసి ఈవినింగ్ చేసుకోవచ్చు. లేదు ఈవినింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ కూడా పెసరట్టు చేసుకోవచ్చు, మీ వీలును బట్టి. నేనైతే మోస్ట్ ప్రాబబ్లీ నైటే నానబెట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తాను. జీలకర్ర టూ స్పూన్స్ అండి. పెసరట్టుకి జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లము ఇవి చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా అంత టేస్ట్ మంచిగా ఉండదు. చూడండి, ఇలా మిక్సీ గ్రైండ్ చేసుకున్నాక దోశ పిండిలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలపాలి. దీనిలోకి చట్నీ అండి. నేను ఐదు టమోటాలు తీసుకున్నాను. ఎండుమిర్చి ఫిఫ్టీన్ తీసుకున్నాను. ఫస్ట్ పెనంలో ఆయిల్ వేసి ఇలా వేపుకోవాలి. ఆనియన్స్ టూ ఆనియన్స్ తీసుకున్నాను. దోరగా వే వేంపాలి. ఇప్పుడు జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. నేను టూ త్రీ స్పూన్స్ వరకు జీలకర్ర వేస్తే బాగుంటుంది. తర్వాత సాల్ట్ సాల్ట్ వేసే దానివల్ల తొందరగా ఆనియన్స్ మగ్గుతాయి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు పెద్దగా ముక్కలు కట్ చేసుకోవాలండి, చిన్న ముక్కలు చేసుకోవద్దు. పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఇలా మంచిగా వేపి పసుపు యాడ్ చేయాలి, సాల్ట్, ఇలా బాగా కలపాలి. మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు వేంపాలి. తర్వాత మూత పెట్టి మీడియంలోని లో ఫ్లేమ్ మీద మంచిగా మగ్గించాలి. ఇలా మగ్గుతుంది. ఇలా మగ్గిన దానిని సైడ్కి పెట్టి చల్లారనివ్వాలండి. ఇది చల్లారే వరకు పెసరట్టు తయారు చేసుకుందాం.
పెసరట్టు పిండి రెడీ అయిపోయింది. ఒక రుబ్బిన వెంటనే వేయకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలి పెనం పెట్టి, పెనం కాగిన తర్వాత ఇలా వన్ స్పూన్ ఆయిల్ వేసి, కొంచెమే ఆయిల్ వేయాలి. ఆనియన్ తోటి ఇలా రుద్ది ఒక చిన్నదిగా వేసుకోవాలండి. ఫస్ట్ది మాత్రం, ఫస్ట్ది అంత మంచిగా రాదు, చిన్నగా వేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా వేసుకొని ఇదిగోండి, అందులో ఆనియన్స్, కొత్తిమీర, కొంతమందికి నచ్చితే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. కానీ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసి రుబ్బాము, చట్నీలో కారం ఉంది, మరీ స్పైసీ కావాలన్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేయట్లేదండి. కంపల్సరీ క్యాప్ పెట్టాలండి పెసరట్టుకి మాత్రం, లేకపోతే మంచిగా లోపల బాయిల్డ్ అవ్వదు. ఇదిగోండి, ఇలా అయిన తర్వాత రెండోది పెసరట్టు వేస్తున్నా చూడండి. కొంచెం కొంచెమే ఒక ఫోర్ డ్రాప్స్ అట్లా వేసి ఆనియన్తో రుద్ది ఇప్పుడు బాగా వస్తుంది చూడండి. సెకండ్ ఇది రెండో దాని నుంచి మంచిగా వస్తుంది పెసరట్టు. ఇలా చూడండి, ఇలా ఎంత పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసి దీనికి మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర ఇలా చల్లి మళ్ళీ క్యాప్ ప్రతిదీ పోసినప్పుడల్లా క్యాప్ పెడుతూ వెళ్ళాలండి పెసరట్టుకి. సెకండ్ టైం మాత్రం రివర్స్ చేసినప్పుడు మాత్రం ప్లేట్ పెట్టకూడదు. ఓన్లీ ఫస్ట్ టైం మాత్రమే ప్లేట్ పెట్టాలి. ఇలా ఇదండి, ఇలా అయిన తర్వాత ఇది రివర్స్ చేసుకుంటాం కదా, ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టకుండా చేసుకోవాలి. ప్లేట్ పెడితే ఆ క్రిస్పీ పోయి అంత మంచిగా అనిపించదు. ఇలా సెకండ్ టైం రివర్స్ చేసినాక ప్లేటు పెట్టకుండా తీసుకోవాలండి. ఫ్లేమ్ నేనైతే హై ఫ్లేమ్లోనే చేస్తాను, మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఈ చట్నీ, చల్లారిన చట్నీని మిక్సీ జార్లోకి మార్చుకొని ఇలా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న దాన్ని మిక్సీ జార్లో ఇలా రుబ్బుకోవాలి. వాటర్ అయితే కొంచెం వేసుకోవాలండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అంతే, ఎక్కువ వాటర్ వేయకూడదు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.